బ్యాచ్ లాగా ఏముంది అది ఆర్గ్యుమెంట్ ఎట్టన్నా చేయొచ్చు.
ఒకటి లేటెస్ట్ ఇష్యూ చిరంజీవి గారు ఎంత బాగా మాట్లాడారు.
అది కాదు కాదు, నేను అదే అడగబోతున్నా. అసలు మామూలుగా చిరంజీవి ఏంటంటే అట్లా అంటి ముట్టనట్టుగా ఉంటున్నాడు ఈ మధ్య.
అవును,
ఏ ఏ దాంట్లో పూసుకోకుండా ఏదో వాళ్ళ తమ్ముడికి ఒక ఐదు కోట్లు పార్టీ విరాళం ఇచ్చాడు, అది అక్కడ అయిపోయింది, బయటపడలేదు. రాజకీయంగా ఏమీ లేకుండా అందరి వాడుగా ఉండాలనే ఒక అభిలాషతోటి
అవును.
వివాదాలకు దూరంగా ఉంటున్నాడు. అట్లాంటి మనిషిని ఎటమాయ చేసా?
మా దీంట్లో మాయం చేయాల. నేను చిరంజీవి గారు ఒకసారి రాజ్యసభకు ఎన్నికయ్యాము, అప్పటి నుంచి నాకు ఆయనతో సన్నిహితం. మొన్న మీకు కాదు కాదు ఒక ఒక్క విషయం, ఆస్కార్ అవార్డు రామ్ చరణ్కి వచ్చింది.
అసలు నీతో కానివాడు ఎవడో చెప్పు నాకు. కాదు కాదు, నీ శత్రువు ఎవడన్నా ఉన్నాడా?
నేను అమిత్ షా గారి దగ్గరికి వెళ్ళాను.
ఆస్కార్ అవార్డు రామ్ చరణ్ గారు సాంగ్కి వచ్చింది.
అంటే దాంట్లో ఆ ట్రిపుల్ ఆర్ సాంగ్లో వచ్చినాక ఆయన ఢిల్లీకి వచ్చాడు. ఢిల్లీకి వస్తున్నాడు, సార్ ఇట్లా మనం కలిస్తే బాగుంటుంది కదా అని చెప్పా. కలుద్దాం, తప్పకుండా కలుద్దాం అన్న. సార్ మనం ఆయన్ని కొంచెం ఫె ఫెలిసిటేట్ చేస్తే బాగుంటుంది కదా అన్న. తప్పకుండా చేయాలి, మనకు చిరంజీవి గారు అబ్బాయి బాగా చేశాడు మనకు చెప్పిన చెప్పిన తర్వాత ఓకే ఫెలిసిటేట్ చేస్తాం సార్, మనం ఫెలిసిటేట్ చేసేటప్పుడు మన ఇంటికి తీసుకుని వచ్చి చేస్తే బాగుండదు కదా, ఆయన ఇక్కడ హోటల్లో ఉంటున్నాడు, మనం వెళ్దాం సార్ అన్న.
అది ఒకటే కాదు, ఇంకేదో చెప్పుంటావు వాళ్ళు పలా పలానా.
మంచి ఐడియా ఇది, పబ్లిక్లో బాగా మెసేజ్ పోతుంది అని ఢిల్లీలో ఆయన ఉండే హోటల్కి చిరంజీవి గారిని రామ్ చరణ్ గారిని శాలువా కప్పించేసి ఆయన బొకే ఇప్పించేసి వచ్చాము. అదే ఆ రోజు నిజంగా కూడా చిరంజీవి ఇంత పెద్ద ఆయన దేశంలో దేశంలో ఇదే అంటే మీ విషయంలో పడేం కాదు, నే మా నా విషయంలో ఆయనకు న్యాయం జరగాలి కదా, రామ్ చరణ్కి కానీ చిరంజీవి గారు కానీ.
మూవ్ అయిపోయాడు మూవ్ అయిపోయి ఉంటాడు అంతే, పడేసావు అక్కడ. అదే
ఇటువంటివన్నీ చిరంజీవి గారికి నచ్చింది బాగా. అందులో పద్మవిభూషణ్ కూడా కదా బాగుంటుంది. నేను వెళ్ళి వెళ్ళి సార్ మీ బ్లెస్సింగ్స్ కావాలన్నా, నిజంగా నేను వేరే నేను ఇలా కంటెస్ట్ చేస్తున్నాను, మీ బ్లెస్సింగ్ ఇంట్లోనే ఇంటికి వెళ్ళా.
ఎక్కడ ఇంట్లోనా?
నేను ఫోన్ చేసి సార్ ఇట్లా వస్తాను, నేను కంటెస్ట్ చేస్తున్నా అంటే అవును చూశాను బాగుంది, నువ్వు రా తప్పకుండా నేను బ్లెస్సింగ్స్ ఇస్తాను అన్నాడు.
ఓకే.
నేనేం ఆయన మీరు ఇట్లా చేయండి అట్లా చేయండి అని అడగలేదు. నాకు అనిపించింది మనసులో, నువ్వు గెలవాలి, నీలాంటి వాడు పార్లమెంట్లో ఉండాలి, ఉంటేనే అనకాపల్లికి అభివృద్ధి జరుగుతుంది, ఈ రాష్ట్రానికి మేలు జరుగుతుంది, నువ్వు ఈ రాష్ట్రంలో విషయం ఏదైనా కానీ పైకి తీసిపోయే శక్తి నీకుంది.
ఓకే.
అంటే పైకంటే పిఎం దగ్గరికి కానీ హెచ్ఎం దగ్గరికి కానీ తీసుకుపోతావు.
అదే అదే.
ఈరోజు భారతీయ జనతా పార్టీలో వాళ్ళిద్దరూ ఇంపార్టెంట్ కదా, వాళ్ళిద్దరికి నీకు ఎలా క్లోజ్నెస్ ఉందో నేను చూశాను ఢిల్లీలో, నీలాంటి వాడు గెలవాలి అని చెప్పేసి ఆయనకే ఆయన ఓన్గా అప్పుడప్పుడు రికార్డ్ రికార్డ్ చేశాడు.
ఇప్పుడు దేశవ్యాప్తంగా వేరే పార్టీ ఎంపీలని వాళ్ళని మేనేజ్ చేయటం, లేకపోతే మీ భాషలో కన్విన్స్ చేయటం ఏదో ఒకటి చేసి భారతీయ